నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు రెండో రోజు కొనసాగుతోంది. మొత్తం నాలుగు రౌండ్లలో జరగనున్న లెక్కింపు ప్రక్రియలో రెండు రౌండ్లు పూర్తయ్యాయి. ప్రస్తుతం మూడో రౌండ్ కౌంటింగ్ జరుగుతోంది. ఇప్పటి వరకు కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న పద్నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఒక్క ఓట్ల మెజార్టీతో ఆధిక్యంలో ఉన్నారు. కౌంటింగ్ కేంద్రం నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కౌంటింగ్ ప్రక్రియ అయితే ప్రశాంత వాతావరణంలో కొనసాగుతుంది. నిన్న ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన కౌంటింగ్ ప్రక్రియ ప్రస్తుతం తొలి మొదటి ప్రాధాన్యత ఓట్లు లెక్కింపు అయితే కొనసాగుతుంది. నిన్న ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైన ఓట్ల లెక్కింపులో సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా బండిల్స్ కట్టే ప్రక్రియ అయితే కొనసాగింది. నాలుగు గంటల తర్వాత మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు అయితే కొనసాగింది. అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో మొదటి తొలి రౌండ్ ఫలితాలు అయితే వెల్లడించారు. దీంట్లో కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న అయితే ఏడు వేల ఆరు వందల డెబ్బై ఓట్ల ఆధిక్యంతో అయితే మొదటి రౌండ్లో ఆధిక్యంతో నిల్చున్నారు. ఆ అర్ధరాత్రి నుంచి కూడా రెండో రౌండ్ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం రెండో రౌండ్లో కూడా తీన్మార్ మల్లన్న ఆధిక్యంలో ఉన్నట్లు తెలుస్తుంది. ఈ మొదటి రెండో రౌండ్లు మొత్తం కలిపి కూడా పద్నాలుగు వేల ఏడు వందల ఇరవై ఆరు ఓట్ల ఆధిక్యంతో తీన్మార్ మల్లన్న అయితే ఆధిక్యంలో ఉన్నట్లు తెలుస్తుంది. దీని తోడు ఈ మొత్తం కూడా ఆ నాలుగు రౌండ్లో అయితే మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు అయితే కొనసాగుతుంది. ఇప్పటి వరకు రెండు రౌండ్లు అయితే పూర్తయ్యాయి. మూడో రౌండ్ కూడా కొనసాగుతుంది. ఈ మూడో రౌండ్ తర్వాత నాలుగో రౌండ్ కనుక పూర్తయినట్లయితే మొదటి ప్రాధాన్యత ఓట్లు ఎంత మెజారిటీ వచ్చింది అనేది తెలిసే అవకాశం ఉంది. సాయంత్రం ఏడు ఎనిమిది సమయానికైతే ఏడు ఎనిమిది గంటల సమయానికైతే ఈ మొదటి ప్రాధాన్యత ఓట్లు ఎన్ని వచ్చాయి, యాభై శాతం కన్నా పోలయ్యాయా లేదా, మొదటి ప్రాధాన్యత ఓట్లలో కనుక విజయం సాధించే అవకాశం ఉందా లేదా అయితే ఒక తెలిసే అవకాశం కూడా ఉంది. ఈ మొత్తం ప్రక్రియ చూసుకున్నట్లయితే ఈ సుమారు రెండు గంటల్లో కూడా ఒక్కొక్క టేబుల్ వద్ద కూడా ఈ లెక్కింపు వచ్చే అవకాశం ఉందని చెప్పి నిన్న ఆర్ఓ దాసరి హరిచంద్ర కూడా చెప్పి ఉన్నారు. అయితే ఈ కౌంటింగ్ ప్రక్రియ అనేది చాలా నత్తనడక నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్క రౌండ్ ఫలితాలు వచ్చేసరికి కూడా సుమారు ఆరు ఏడు గంటలు పట్టే సమయం కూడా పడుతుంది. నిన్న అధికారులు చెప్పిన లెక్కల ప్రకారం అయితేనేమో ఒక్కొక్క రౌండ్ ఫలితాలు కూడా రెండు గంటలు సుమారు రెండు గంటల వ్యవధిలోనే ఒక్కొక్క రౌండ్ ఫలితాలు వస్తాయని చెప్పి చెప్పుకున్న పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే కొంత ఇటు అధికారుల సమన్వయం లోపం స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో ఈ కౌంటింగ్ ప్రక్రియ అయితే చాలా నత్తనడకన అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం కూడా ఇంకా మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపే కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే రెండు రౌండ్లు పూర్తయ్యాయి, మూడో రౌండ్ అయితే కొనసాగుతుంది. ఈ మూడో రౌండ్ ఫలితాలు మధ్యాహ్నం రెండు గంటల సమయానికి వచ్చే అవకాశం ఉంది. రెండు గంటల తర్వాత అయితే నాలుగో రౌండ్ లెక్కింపు అయితే ప్రారంభమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా సాయంత్రం ఏడు గంటలకైతే మొదటి ప్రాధాన్యత ఓట్లు ఎవరు ఆధిక్యంలో ఉన్నారు, ఎవరు మెజార్టీ సాధించారు అనేది ఒక స్పష్టమైన మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ కనుక ఎవరికి కూడా యాభై శాతం పైన ఒక ఓటు కనుక నమోదు కాని పక్షంలో రెండో ప్రయారిటీకి వెళ్ళే అవకాశం ఉంది. రెండో ప్రాధాన్యతకి వెళ్ళినట్లయితే ఈ ప్రక్రియ మరో రోజు కొనసాగే అవకాశం కూడా ఉంది. ఈ మొత్తంగా కూడా ఈ ఇప్పుడు ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఈ మొదటి ప్రాధాన్యతలో మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో కూడా స్పష్టమైన మెజార్టీ వచ్చే అవకాశం లేనట్లుగా కనిపిస్తుంది. ఒకవేళ ఈ మెజార్టీ కనుక సరైన మెజార్టీ రాని పక్షంలో రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపుకి అయితే వెళ్ళే అవకాశం ఉంది. రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు కనుక వెళ్ళినట్టయితే రేపు సాయంత్రం వరకు కూడా ఈ ప్రక్రియ కొనసాగుతుంది. మొత్తం కూడా నిన్న ఉదయం ఎనిమిది గంటల ప్రారంభమైనటువంటి ఓట్ల లెక్కి ఓట్ల లెక్కింపు ప్రక్రియ అయితే ప్రస్తుతం కొనసాగుతూనే ఉంది. ఈ కౌంటింగ్ కేంద్రం వద్ద అయితే పటిష్ట బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తుంది. ఈ ప్రక్రియ మొత్తం కూడా ఎప్పటికప్పుడు ఆర్ఓ దాసరి హరిచందన అయితే పర్యవేక్షిస్తున్నారు. దీంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి నల్గొండ జిల్లా ఎస్పీ చందనాదీప్తి కూడా పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, అల్లర్లు జరగకుండా కూడా కట్టుదిట్టమైన పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే మొత్తంగా కూడా ఓట్ల లెక్కింపు అయితే కొంత ఆలస్యంగా నడవడానికి ముఖ్య కారణాలు ఏమిటని అధికారుల వివరణ కోరగా వీళ్ళు చెప్పే మాట అయితే ఒకటే, ఈ ఓట్ల లెక్కింపు విషయంలో ప్రతి ఒక్క బ్యాలెట్ ఓట్లను అయితే ఏజెంట్ల ముందు చూపించి వారి సమక్షంలో వాళ్ళు ఓకే అనుకున్న తర్వాత వీటిని మళ్ళీ పక్కన పెట్టి ఎవరికి ప్రాధాన్యత ఉన్న ఓట్లు వారికి కేట వారి బాక్స్లో వేసే అవకాశం ఉంది. అయితే ఈ క్రమంలో అయితే ఈ ఓట్లు చూపించే సమయంలో అది ఇన్వాలిడ్ ఓట్లు అని కొంతమంది, కాదు మాకే పడిందని కొంతమంది, కాదు మా అభ్యర్థికి వచ్చిందని కొంతమంది ఇలా అబ్జెక్షన్ చెప్పడంతో దాన్ని మళ్ళీ దాన్ని మరి మరొకసారి పరిశీలించడానికి ఎక్కువ సమయం దొరుకుతుంది.
Sir, media attention please.
దీంతో ఈ కౌంటింగ్ ప్రక్రియ అయితే చాలా ఆలస్యంగా అయితే నడుస్తుందని చెప్పుకోవచ్చు.
First preferential votes సంబంధించి రెండో రౌండ్ విన్నింగ్ క్యాండిడేట్స్ చెప్తాను, దయచేసి నోట్.
ఇది ఇక్కడ ఉన్న తాజా సమాచారం. కెమెరామ్యాన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, నల్గొండ.